ఎలక్షన్స్ అయిపోగానే మ్యారేజ్ అని చెప్పేసి నన్ను ఎంతమంది ఎన్ని మాటలు అన్నారు ఎన్ని రకాలుగా హింసించాలో అన్ని రకాలుగా హింసించారు మన ఇంటి ఆడపిల్ల గురించి మన ఊర్లో ఎవరైనా నలుగురు చెవులు కొరుక్కుంటేనే అసలు వెంటనే సంబంధాలు చూసి చేస్తారు అలాంటిది ఎలక్షన్స్ టైంలో అసలు ముక్కు ముఖం తెలవనోడు కూడా నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ అని డబ్బా కొట్టుకుని నన్ను ఎంత బ్లేమ్ చేసారో మీరు అందరు చూసిరు సో ఇంకా పెళ్లి చేసుకోకుండా ఉంటే ఇంకా ఎవడెవడొచ్చి ఎన్ని సంబంధాలు అంటాయి కట్టే ఎన్ని రకాలుగా వీడియోలు తీసి నా జీవితాన్ని నాశనం చేస్తారు అని చెప్పేసి అట్లా ఆలోచించి సమ్మర్లో మ్యారేజ్ చేసుకున్నా కానీ ఈ రోజు వరకు కూడా ఇది కూడా అర్థం చేసుకోకుండా నన్ను ఎన్ని మాటలు మాట్లాడిరో ఒకప్పుడు నేను మస్తు మంచిదాన్ని కానీ ఇప్పుడు చాలా చెడ్డదాన్ని పెళ్లి చేసుకోవడం ఇంట్రెస్ట్ లేకపోయినా ఒక వన్ ఇయర్ ఆగుదాం అనుకున్నాం మేము మా ఫ్యామిలీలో అడ్డు చెప్పుకున్నా ఇటు చెప్పుకున్నా టూ సైడ్స్ ఒక వన్ ఇయర్ ఆయి చేసుకుందాం అనుకున్నా కానీ ఇంకా ఎన్ని రకాలుగా నన్ను బ్లేమ్ చేసాను అని భయపడి పెళ్లి చేసుకున్నా కానీ ఈ రోజు వరకు పెళ్ళైన సంతోషం లేకుండా రోల్స్ చేసి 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 మానసికంగా నన్ను ఇంత బాధ పెడుతున్నా అన్ని దేవుడు చూస్తూనే ఉంటాడు నేను ఏమనను కర్మ ఎవ్వరిని వదిలిపెట్టదు నేను తప్పు చేసి ఉంటే నన్ను కూడా వదిలిపెట్టదు అనవసరంగా మీరు నన్ను అంటే మిమ్మల్ని కూడా వదిలిపెట్టదు ఇంతకు మించి నేనేం చెప్పదలుసుకోలేదు ఇక టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ